Rishi creations friends, మరి పెబ్బేరు మార్కెట్లో మరి బిగ్ సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు, వ్యవసాయానికి కావాల్సినటువంటి ఎద్దులు అయితే మన పెబ్బేరు మార్కెట్లో హెవీగా అయితే రావడం జరుగుతుంది. వ్యవసాయం కోసం ఎద్దులు కావాలంటే మనం పెబ్బేరు మార్కెట్ వస్తే మీకు నచ్చినటువంటి ఎద్దులు అయితే తీసుకోవచ్చు. మరి ఎక్కడ వెతకాల్సిన పని అయితే ఏం లేదు, ఇక్కడ చాలా వస్తాయి ఎద్దులు అయితే. చూడవచ్చు, ఎక్కడ చూసినా మరి వ్యవసాయం ఎద్దులు అయితే కనబడుతుంటాయి మనకి. మరి నచ్చిన ఎద్దులను అయితే రేటు మాట్లాడి తీసుకోవచ్చు. మరి అదేవిధంగా దూళ్ళు కూడా చాలా ఉంటాయి. మరి మేపుకునే వారికి మరి దూళ్ళు కూడా అందుబాటులో ఉన్నాయి. కోదాడ దూళ్ళు మొత్తం మన పెబ్బేరు మార్కెట్లోనే ఉన్నాయి, చూడవచ్చు ఇక్కడ కూడా. ఎంత అంటానా జత? ఫ్రెండ్స్, జత వచ్చేసి 65,000 అయితే చెప్తున్నారు. మరి పాల పళ్ళ దూడలు మరి మేపుకోవడానికి బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. మీకు.